TV95 news. October 2న హత్య జరిగిన నెల్లూరు జిల్లాలోని గుడ్లూరు మండలం దారకానిపాడు గ్రామంలో బాధిత కుటుంబాన్ని ఆదివారం మంత్రులు అనిత, నారాయణ పరామర్శించారు. లక్ష్మీనాయుడు భార్య సుజాతను, అతని తల్లిదండ్రులకు ధైర్యం చెప్పి అన్ని విధాలా ఆదుకుంటామని ప్రకటించడమే కాకుండా నేరుగా అక్కడికి నుండే బాధితురాలతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో మాట్లాడించారు. ఈ సందర్భంగా హోంశాఖ మంత్రి అనిత, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణతో కలిసి మీడియాతో మాట్లాడుతూ లక్ష్మీనాయుడు హత్య దురదృష్టకర సంఘటన అని, ఆర్థిక లావాదేవీలే కారణమని ప్రాథమిక విచారణలో తేలిందని, హత్య చేసిన నిందితులు, అందుకు ప్రేరేపించిన వ్యక్తులపై సమగ్ర విచారణ జరిపి కఠినంగా శిక్షిస్తామన్నారు. నిందితులను ఇప్పటికే అరెస్టు చేసి రిమాండ్కు పంపడం జరిగిందన్నారు. బాధితురాలికి ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. అయితే ఆడబిడ్డ ఆవేదన, అతని తల్లిదండ్రుల కడుపు కోతను గమనించి హత్యను రాజకీయం చేయవద్దని అందరికీ నమస్కరించి చెబుతున్నామన్నారు. క్రిమినల్స్ కు కులమతాలు ఉండవని, హత్య చేసిన వారిని కఠినంగా శిక్షిస్తామన్నారు. భర్తను కోల్పోయి విషాదంలో ఉన్న సుజాత వారి పిల్లలను ఆదుకునే విషయమై సమగ్ర నివేదిక తయారు చేసి ముఖ్యమంత్రికి అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు, తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్, జిల్లా SP Ajitha Vejendla, Kandukur sub collector Himavamsi తదితరులు పాల్గొన్నారు.
దానికి తగ్గట్టుగా న్యాయ నిపుణులతో సంప్రదించండి. వీలైతే ఒక స్పెషల్ కోర్టు కూడా ఏర్పాటు చేసి ఆ నిందితుడికి శిక్ష పడేటట్టు చేయాలి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దానికి అనుగుణంగా ఈరోజు మేమందరం కూడా పనిచేయడం జరుగుతుంది. నేను ఒకటే వినవించుకుంటున్నా, ఈరోజు ఒక ఆడబిడ్డ తాలూకా కన్నీళ్ళు, ఇది ఒక ఆడబిడ్డ తాలూకా ఆవేదన, ఒక కుటుంబం, ఒక తల్లి తండ్రి తాలూకా కడుపు కోత. దీన్ని అనవసరంగా నేను ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నా, యాజ్ ఎ హోమ్ మినిస్టర్గా విజ్ఞప్తి చేస్తున్నా, అట్ the same time ఒక మహిళగా కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఒక తల్లిగా కూడా విజ్ఞప్తి చేస్తున్నా, దీన్ని దయచేసి రాజకీయాలుకి చేయకండి. ఇంకొకటి ఏంటంటే కులాలకి ఆపాదించి కుల రాజకీయాలు చేయాలని చేసి దీన్ని అనవసరంగా రాజకీయాలకు ఉపయోగించుకోవద్దని మిమ్మల్ని అందరినీ కూడా చేతులిచ్చి నమస్కరించి నేను అడుగుతున్నా. ఎందుకంటే ఈరోజు మీకు వీలైతే అమ్మాయికి సాయం చేయండి, వీలైతే అమ్మాయికి భరోసాగా నిలబడదాం, ఆ కుటుంబానికి భరోసాగా నిలబడదాం. ఈరోజు గవర్నమెంట్ ఇన్సిడెంట్ జరిగిన వెంటనే ఇమీడియట్గా మేము తెచ్చుకున్న ఆ అబ్బాయికి అదుపులోకి తీసుకున్నాం. డిపార్ట్మెంట్ వాళ్ళు ఇమీడియట్గా కేసు ఫైల్ చేసుకొని పోలీస్ శాఖ తరపున మేము అన్నీ కూడా ఎంక్వైరీలు కూడా చేసుకుంటున్నాం, రిమాండ్కి పంపించుకున్నాం. ఈరోజు ఇన్వెస్టిగేషన్ కూడా చాలా వేగవంతంగా చేస్తున్నాం. ఈ అబ్బాయికి ఎవరైతే సహకరించారో, ఎందుకంటే ఈ అబ్బాయి ప్రీ ప్లాన్డ్గా చేశాడా, యాక్సిడెంట్లుగా చేయడం అంటే యాక్సిడెంట్ కాదండి, కనిపిస్తే గుద్దాడా, లేకపోతే ముందుగానే ఊహించుకొని ఆ అబ్బాయి పలానా దగ్గరికి వస్తాడని సంగతి తెలుసుకొని ఆ అబ్బాయి హత్య చేశాడా, ఇలాంటి విషయాలన్నీ కూడా ఎంక్వైరీ చేసి సమగ్రమైన నివేదికను కూడా తొందరలోనే సమర్పించి ఇమీడియట్గా అబ్బాయికి శిక్ష పడే ఏర్పాటు కూడా మేము చేసుకుంటామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరొకసారి దీన్ని కులాలకి మతాలకి ఆపాదించకుండా, ఈ అమ్మాయి భవిష్యత్తుని రాజకీయం చేయకుండా, ఆ అమ్మాయికి జరిగిన అన్యాయాన్ని రాజకీయం చేయకుండా, వీలైతే అందరూ కూడా మానవతా దృక్పథంతో అమ్మాయికి సపోర్టివ్గా నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వాళ్ళ కారులో వాళ్ళిద్దరితో పాటు ఇంకొక ఇద్దరు ఉన్నారనేసి బాధితులు ఆరోపిస్తున్నారు. అలాగే వాళ్ళు ఇక్కడి నుంచి బయలుదేరినప్పటి నుంచి వాళ్ళు ఎటు వెళ్తున్నారు, ఎలా వెళ్ళారనే చెప్పి వాళ్ళకి ఫోన్లో సమాచారం చేరవేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారని బాధిత కుటుంబం చెప్తుంది. దీనికి మీరు ఒక ఇద్దరినే అరెస్ట్ చేయడం ఏంది, మిగతా వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేకపోయారు?
అరెస్ట్ చేయలేకపోవడం కాదండి, ఇందాక నేను మాట్లాడినప్పుడు కూడా ఇదే సందర్భాన్ని కూడా నేను మీ అందరి దగ్గర కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఏదైతే అబ్బాయి ఒక్కడో వెళ్ళాడా, అబ్బాయికి ఎవరైనా ప్రేరేపించారా, లేకపోతే అబ్బాయి ఎవరైనా హెల్ప్ తీసుకున్నారా, హరిచంద్ర ప్రసాద్ ఎవరైనా హెల్ప్ తీసుకున్నారా అన్న విషయాన్ని కూడా టెక్నికల్గా మేము ప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ టైం బీయింగ్ తీసుకున్నాం తప్పించి అంతకుమించి వేరేది ఎవరిని కూడా రక్షించాల్సిన అవసరం లేదు, ఆలోచన కూడా లేదు. ఇందులోని ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరికి కూడా శిక్ష పడుతుంది. ఇందులో ఎక్కడా కూడా బ్యాక్ స్టెప్ వేయాల్సిన ప్రసక్తే లేదు. దీనికి సంబంధించి టెక్నికల్ టీము, అదేవిధంగా ఫోరెన్సిక్ టీము ప్రతి ఒక్కరు కూడా దీని మీద సమగ్రంగా విచారణ జరిపిస్తున్నారు. విచారణ నివేదిక అతి తొందరలో వస్తుంది. ఇందులో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరిని కూడా అరెస్ట్ చేస్తాం.
అదేవిధంగా సంఘటన స్థలంలో వాళ్ళు చంపిన తర్వాత వాళ్ళని వాళ్ళ వాళ్ళ బండ్ల మీద ఎవరో తీసుకొని వచ్చి ఊళ్ళో మళ్ళీ ఒక ఫంక్షన్ జరుగుతుంటే భోజనాలు చేసి ఉండేంతవరకు ఉన్నారంటే అది ఏ విధంగా ఆలోచించాలి మేడం?
అమ్మా, మీరు ఒకటే విషయం కనుక్కోండి. ఇప్పుడు అక్కడ హత్య జరిగింది. ఆ హత్యని కంపల్సరీగా ముందు ఇమీడియట్గా అక్కడ ఇద్దరు క్షతగాత్రులు ఉన్నారు, గాయపడిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళిద్దరినీ కూడా ఇమీడియట్గా అక్కడ నుంచి హాస్పిటల్కి పంపించాలి. ఈ కార్యక్రమం అంతా చేశారు. మీరు చెప్పిన ప్రతి చిన్న లాజికల్ పాయింట్ని, క్రోనలాజికల్ పాయింట్ని కూడా పోలీసులు విచారణ జరిపిస్తున్నారండి. మేము ఒకటే చెప్తున్నామండి, ఇందులో ఎవరిని రక్షించాల్సిన అవసరం మాకు లేదు. రక్షించాలి అంత కంపల్సరీగా ఇందులో ప్రతి ఒక్కరిని కూడా, ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరిని కూడా శిక్ష పడేటట్టు మేము చేసుకుంటాం. అందరినీ కూడా అరెస్ట్ చేస్తాం.
మేడం
ఇందులో పర్పస్ చెప్పండి.
మేడం ఈ హత్యాదంతా మొత్తం కూడా ఈ ప్రాంత ప్రజలకు దాదాపు మొత్తం తెలిసింది. కానీ సోషల్ మీడియాలో కులం కుంపట్లు పెట్టి పార్టీలకి రుద్దుతూ సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ చేశారు. ఏది ఆల్రెడీ ఇన్సిడెంట్ జరిగినటువంటి 2వ తారీఖు జరిగితే 10th నుంచి చేశారు ఒక ప్లాన్గా. అంటే ఆ సోషల్ మీడియా మీద మీరేమైనా చర్యలు తీసుకుంటారు? ఆ విధంగా ట్రోల్ చేసినటువంటి ఆ సోషల్ మీడియా.
కంపల్సరీగానండి. ఇప్పుడు ఏమవుతుందంటే, విషయం ఏమవుతుందంటే, అయ్యో ఆ అమ్మాయికి అన్యాయం జరిగింది, ఇద్దరు బిడ్డలు తండ్రి లేకుండా పోయారు, ఒక తల్లి తండ్రి కడుపు కోత గురయ్యారని ఆలోచన కానీ ఆ మానవతా దృక్పథం కానీ లేకుండా ఎక్కడైనా శవరాజకీయాలు చేయడానికి రెడీగా ఒక బ్యాచ్ అయితే రెడీ అవుతుంది. ఎంత దారుణం అంటే, రీసెంట్గా నేను మొన్న చూశానండి, ఒక ముస్లిం యాక్చువల్గా ఒక ముస్లిం ఒక ఆవిడకి ఏం చేశారంటే కాపు కమ్యూనిటీ అని చెప్పి ఒక ఫేస్బుక్ ఐడిని క్రియేట్ చేసి అందులోని గవర్నమెంట్ని తిట్టడం, లేకపోతే కులాల మధ్యలో చిచ్చు పెట్టడానికి రెడీ అయినట్టుగా కూడా కొన్ని పోస్టింగ్ పెట్టారు. ఆ డేటా అంతా మా దగ్గర ఉందండి. వాళ్ళందరినీ కూడా ఎట్టి పరిస్థితుల్లో అదుపులోకి తీసుకుంటాం. ఒకటే విన్నవించుకుంటున్నామండి ఈరోజు. ఒకటేంటంటే క్రిమినల్కి మతం ఉండదు, కులం ఉండదండి. Criminal is criminal. వాడు ఏ కులం వాడైనా ఏ మతం వాడైనా క్రిమినల్ క్రిమినలే కాబట్టి దాన్ని చట్టం అలాగే చూసుకుంటాం. కానీ నేనేమంటానంటే వీలైతే అమ్మాయి ఎంత అండి, అమ్మాయి పరిస్థితి ఎంత చెప్పండి, అమ్మాయి కుటుంబ నేపథ్యం ఎంత చెప్పండి. నిజంగా మీరు రాజకీయం చేయాలనుకుంటే అమ్మాయికి ఏదైనా సాయం చేసి తర్వాత మాట్లాడొచ్చు కదా. ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరు కులాల గురించి మాట్లాడేసి వెళ్ళిపోయే పరిస్థితి రాకూడదని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా సోషల్ మీడియా వేదికగా చాలా మంది కులాల మధ్య చిచ్చు రగిల్చడానికి వైద్య మ్యాక్సిమం ఏంటంటే డిస్టర్బెన్స్ క్రియేట్ చేయడానికి చాలా ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి వాళ్ళు అలాంటి ప్రయత్నాలు ఉన్నా కూడా మానుకోండి, లేకపోతే కనుక కఠిన చర్యలు వాళ్ళ మీద తీసుకోబడతాయి.
ఇప్పుడు గుంటూరు హాస్పిటల్లో గాయాలతో ఇద్దరు బాధితులు ఉన్నారు కదా మేడం, వారికి
ఈ బాధిత మహిళకి మన సుజాతకి కంపల్సరీగా న్యాయం జరగాలి, అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులు కూడా న్యాయం జరగాలన్న దృక్పథంతో ఈరోజు మేమందరం పాటు పనిచేస్తున్నాం. ఈ ఇన్ఫర్మేషన్ మా గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలిసిన తర్వాత ఫస్ట్ నుంచి కూడా మేము ఫాలోఅప్ చేసుకుంటూనే ఉన్నాం. హత్య జరిగిన తర్వాత నుంచి రిమాండ్కి పంపించి మళ్ళీ వాళ్ళందరికీ కూడా కేసులు కట్టి ఈ అమ్మాయికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత పరంగా మేము అన్ని కూడా డాట్ టు డాట్ క్రానలాజికల్గా మేము చూసుకుంటూనే ఉన్నాం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు కూడా ఒక నివేదికను ఇవ్వాలి. ఎందుకంటే ఈరోజు ఈ నివేదికను అడగడానికి కూడా కారణం కూడా ఏంటంటే ఈ అమ్మాయికి ఏ రకంగా మనం ఆర్థిక సహాయం చేయాలి, ఈ కుటుంబాన్ని ఏ రకంగా ఆదుకోవాలి అన్న ఒక ఎత్తు అయితే, ఈ రకంగా బ్రూటల్గా చంపిన తర్వాత ఎవరూ కూడా బయట తిరగడానికి వాళ్ళ అర్హత లేదు. ఇమీడియట్గా వాడికి శిక్ష పడేదానికి, నిందితుడికి శిక్ష పడేదానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలన్న దాని మీద కూడా ఒక సమగ్రమైన నివేదికను సమర్పించమని నన్ను ఇక్కడ నారాయణ గారిని అదేవిధంగా బొలిశెట్టి శ్రీను గారిని కూడా ఈరోజు ఎన్డీఏ కూటమి తరపున ఒక కమిటీని ఇక్కడికి పంపించడం జరిగింది. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత అమ్మాయితో కూడా చాలా అన్ని విషయాలు చాలా క్లియర్గా మాట్లాడడం జరిగింది. ఆ అమ్మాయి తన సొంత సోదరితో చెప్పుకునే విధంగా ఈరోజు తన విషయాలన్నీ కూడా ఏం జరిగింది ఏంటనేది కూడా మొత్తం అంతా చెప్పింది. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా సాక్షాత్తు అమ్మాయితోనే మాట్లాడడం జరిగింది. తనకి భరోసా ఇవ్వటం జరిగింది. ఆ అమ్మాయిని అన్ని విధాల కుటుంబ పరంగా అదేవిధంగా అన్ని విధాల అమ్మాయిని ఆదుకుంటామని చెప్పి అమ్మాయికి భరోసా ఇవ్వటం జరిగింది. ఈ అమ్మాయి ఒకటే కోరుకుంటుంది, ఈరోజు నన్ను ఇబ్బంది పెట్టి ఈరోజు నా బిడ్డలకి తండ్రి లేని వాడిని చేశారు, నా పిల్లల్ని తండ్రి లేని బిడ్డల్ని చేశారు, నాకు అన్యాయం జరిగింది, వాడికి ఎట్టి పరిస్థితుల్లోని శిక్ష పడాలి, ఎట్టి పరిస్థితులు బయటికి రాకూడదు, నాకులాగా ఏ అమ్మాయికి కూడా జరగకూడదు అని నన్ను దండం పెట్టి అడిగింది అమ్మాయి. నిజంగా చేయాల్సిన బాధ్యత కూడా మా అందరి మీద కూడా ఉంది ఈరోజు. ఎందుకంటే ఎలా పడితే అలా ఇష్టానుసారంగా మేము చెప్పిందే వేదం, మేము ఎలా చెప్తే అలా జరుగుతుంది అనుకునే రకంగా ఉండి ఎలా పడితే అలాగ అమ్మాయిని ఇబ్బందులు పెట్టే పరిస్థితి వచ్చి ఇలా చంపుకునే పరిస్థితులు వస్తే డెఫినెట్గా గవర్నమెంట్ చూస్తూ ఊరుకునే పరిస్థితి లేదు. డెఫినెట్గా దీని మీద మార్నింగ్ కూడా మేము మాట్లాడినప్పుడు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు అతనికి రిమాండ్లో ఉన్న అతను బెయిల్ మీద